కలుపుకుంటాం ఇన్స్టాల్మెంట్.
శ్రీకాంత్, శ్రీకాంత్.
ఫోటోగ్రాఫర్ ముందుకు వెళ్ళిపోయాడు.
జైలు అధికారులు జైలు బయట కూడా బందోబస్తు చేస్తున్నారని.
Slow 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 car tyre ఎక్కిద్ది.
జై వంశీ.
రమేష్ అనిల్ ఏమాది రమేష్ గారు ఏడి? శశి అనిల్ ఏడి? కలిసావా? ఇంటికి వస్తాం. ఇంటికి వస్తాం, సాయంత్రం ఇంటికి వస్తాం. శాస్త్రంలో లేకపోతే న్యాయశాస్త్ర ప్రొసీజర్స్ అంటే లీగల్ ప్రొసీజర్స్లో ఏమేమి లొసుగులు ఉన్నాయో, ఎలా దాటవేయచ్చో, ఎలా అవతల వాడిని ఏడిపించవచ్చో, ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ మరి ఇంతకు తీసుకొచ్చారు. ఏం చేస్తారు? కొన్ని పారిపోతాడా రాజకీయాల నుంచి? మీరు చేసినటువంటి వేధింపుల వల్ల, అక్రమ కేసుల వల్ల, అక్రమ నిర్బంధాల వల్ల, లేదా ఉద్దేశపూర్వకంగా అతని ఆరోగ్యాన్ని కుళ్ళబెట్టడం ద్వారా ఏం చేస్తారు? రాజకీయ జీవితం నుంచి, ప్రజా జీవితం నుంచి, గన్నవరం రాజకీయాల్లోంచి, గన్నవరం ప్రజలకి సేవ చేయడంలోంచి ఏమైనా పారిపోతాడా? పారిపోడు కదా. ఏం సాధించారు? ఏం సాధించారు? ప్రజల్లో, మరీ ప్రత్యేకించి గన్నవరం ప్రజల్లో వంశీకి సంవత్సరం తిరగకుండానే సానుభూతిని మూటగట్టి పెట్టించగలిగారు. మీ పార్టీకి మీరే గొయ్యి తవ్వుకున్నారు. మీ రాజకీయానికి మీరే చేతబడి చేసుకున్నారు. ఏం సాధించారా అంటే సునకానందం తప్పితే ఏమి సాధించలేదనేది అల్టిమేట్గా రేపో మాపో లేకపోతే 4 ఏళ్ల తర్వాత ఖచ్చితంగా ఎవరెవరైతే దీంట్లో పాత్రధారులు ఉన్నారో అందరూ కూడా తెలుసుకుంటారు.
మళ్ళీ ఇప్పుడు యాక్టివ్ కాబోతున్నారు నియోజకవర్గానికి సంబంధించి.
మీరు వంశీ గారితో మాట్లాడాలి, అది ఖచ్చితంగా వంశీ గారితో మాట్లాడండి. అతనేం పారిపోయే రకం కాదు, ఎక్కడికి వెళ్ళే రకం కాదు. గన్నవరం ప్రజల మధ్య బతుకుతాడు, గన్నవరం ప్రజలకి సేవ చేస్తానే చివరిదాకా ఉంటాడు.